తేది మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వారం సోమవారం తిథి దశమి తెల్లవారుజామున ఐదు గంటల ఐదు నిమిషాల వరకు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు శుభ సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు రాశి ఫలాలు ఉద్యోగస్తులు కార్యాలయంలో తమ విధులు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది మేషరాశి వారు సిద్దగంధాన్ని ఉపయోగించడం లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం రాశి వ్యాపార లాభాల విషయంలో గోప్యంగా వ్యవహరిస్తారు మీ సన్నిహితులకు సైతం మీ వ్యవహార శైలి అంతుబట్టని విధంగా ప్రవర్తిస్తారు ఓర్పు నేర్పులతో ముఖ్య కార్యక్రమాలను పూర్తి చేస్తారు వృషభ రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం శ్రీ శివ స్థుతిని పఠించడం శ్రేయస్కరం రాశి ప్రజ్ఞా పాఠవాలను కనబరుస్తారు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు ఖచ్చితమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేయగలుగుతారు మిథున వారు త్రిశూల్ని ఉపయోగించడం శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం కర్కాటక రాశి నిష్కారణమైన ద్వేషానికి కారణాలు అన్వేషించడంలో వైఫల్యం చెందుతారు సంతాన కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు కర్కాటక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం సింహరాశి వివాదాలకు దూరంగా ఉండండి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది మీ శక్తిని పరిశీలించుకోకుండా వాగ్దానాలు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సింహరాశి వారు ఓం నమశివాయ వత్తులతో దీపారాధన చేయడం మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం రాశి వ్యాపారస్తులకు సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి రావలసిన మొండి బాకీలు వసూలవుతాయి క్రమశిక్షణ లోపించకుండా జాగ్రత్తలు తీసుకోండి అన్ని వేళలా విజయం వరిస్తుంది కన్యా రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగువత్తులతో దీపారాధన చేయడం శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం తులారాశి వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఏర్పడవు మీరు ఆశించిన ట్రాన్స్ఫర్ లభించే సూచనలు ఉన్నాయి సంతానం చేసే నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి తులారాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం వృశ్చిక రాశి కుటుంబ వ్యవహారాలు మీ కనుసన్నల్లో నడుస్తాయి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు వాటిని కొంతవరకు అమలు చేస్తారు సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది వృశ్చిక రాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం ధనుస్సు రాశి ఏజెన్సీలు కాంట్రాక్టులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించండి నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు ధనుసు వారు నాగబంధాన్ని ఉపయోగించడం శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం మకర రాశి తన కోపమే తన శత్రువు అన్న విషయాన్ని అనుభవపూర్వకంగా గ్రహిస్తారు ఇతరులకు ధన సహాయం చేసే విషయంలో కొంత మెలకువ వహించండి ప్రయాణాల్లో తొందరపాటు వద్దు మకర రాశివారు శ్రీలక్ష్మి చందనాన్ని ఉపయోగించడం శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం కుంభరాశి వృత్తి వ్యవహారాల్లో లాభం పొందడానికి మీరు చేసే ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి ఆరోగ్యం వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుకుంటారు కుంభరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం మీనరాశి మీకు రావాల్సిన బకాయిలు మొదలైన ఆర్థిక వ్యవహారాలపైన దృష్టి కేంద్రీకరిస్తారు సున్నితమైన వ్యవహారాలను వివాదాస్పదం కాకుండా పరిష్కరించుకోగలుగుతారు ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది మీనరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహ ప్రవేశం హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామగ్రి అంతా ఒక్క క్లిక్ తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ वन स्टाफ आल पूजन